ఆనాడు కూడా చెప్పాం. ఈనాడు ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో ఆక్వా రైతులు ఉడికిపోయి ఉన్నారు. ఈ మధ్య కొంచెం చల్లబడ్డాం. కూటమి దయ వల్ల మంచి మార్కెట్ రావడం వల్ల రైతులు కొద్ది ఊరట కలిగింది. ఈ టైంలో సీఎండీ గారు దుర్మార్గంగా మరి దౌర్జన్యంగా రైతులను ఏదైనా చేస్తే మరి మీ ఆగడాలకి మేమేంటో రాబోయే రోజుల్లో ఆక్వా రైతులు మేము సమిష్టిగా ఉండి మా నిర్ణయాలు మీకు తెలియజేస్తాం. సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరి ఆక్వా రైతుల నిమిత్తం ఎంతో చెయ్యాలని మరి చెప్పారు.
నిన్న మొన్న న్యూస్ కూడా చెప్పారండి.
కాబట్టి మీరు ఇమీడియట్ గా మరి మీ సీఎండి నిర్ణయం కాదు, మేము రైతులు ఏది చెప్తే అదే జరగాలి. మాకేదైతే ఉందో ఈ ఎస్ఎల్సి ఛార్జెస్ దీని మీద ప్రతి రైతు కూడా చాలా తీవ్రంగా నష్టపోయే విధానం ఉంది. కాబట్టి ఇమీడియట్ గా దీన్ని ఉపసంహరించుకుని ఏదైతే పాత విధానం ఉందో దాన్నే సక్రమంగా కొనసాగించాలని మేము రైతుల పక్షాన్ని మేము ఎమ్మెల్యే గారికి కూడా మొరపెట్టుకున్నాం.
10,000 15,000 ఛార్జెస్ వేసేస్తున్నారండి, మినిమం ఛార్జెస్.
ఎమ్మెల్యే గారు అయితే మాకు 24 తేదీ వరకు టైం ఇచ్చారు. ఆయన కాదని మేము చేయట్లేదు. ఈ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో దీని గురించి మాట్లాడతానని చెప్పారు. ఆయన వచ్చే వరకు మేము వేచి చూస్తున్నాం. ఈలోపు మీ డిపార్ట్మెంట్ కూడా మాకు పూర్తిగా సహకరించాలని మా రైతుల పక్షాన, సఖినేటిపల్లి మండల పక్షాన మేమందరం వచ్చి మీకు ఈ విన్నతి పత్రం అందజేస్తున్నాం.